లేనిపోని అభండాలు మోపి ఎవని కళ్ళల్లో ఆనందం చూడడానికో ఈ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి Revanth Reddy గారి మీద, మరికొంతమంది ఐఏఎస్ ఆఫీసర్ల మీద తప్పుడు ప్రసారాలు చేసినటువంటి చెత్త నా కొడుకులకు తగిన బుద్ధి చెప్పడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా పోలీస్ శాఖ ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమును అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపై ఎవడైనా బట్టగాల్చి మీన వారేసి ఈ ప్రభుత్వాన్ని బదలాం చేయాలని చూస్తే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాం. అవసరమైతే కర్ణాటక రాష్ట్రం తరహాలో తెలంగాణలోను కూడా చట్టాలను సవరిస్తాం, ఒక్కొక్కని భరతం పడతామని చెప్పి నిన్న రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసిందని చెప్పొచ్చు. మరి ఇందులో జర్నలిస్ట్ శంకర్ అనేటటువంటి ఒక అవులే కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం వేసేటటువంటి ఎంగిలి మెతుకులకు, వాడు ఇచ్చేటటువంటి ముష్టి మెతుకులకు ఆశపడి ఈరోజు ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నాడు. వాడు ఇంకొక అడుగు ముందుకేసి మిత్రులారా, వాడు నా మీద కూడా వీడియోలు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. మీరు ఒక్కసారి వినండి, వాడు నిన్న నన్ను భయపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. భయపెట్టి ఏదోదో ఇక వాడి అధికారంలోకి వస్తుందంట, వాని అయ్యే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక మా పని కూడా చేస్తాడంట. నేను చెప్తున్నారే జర్నలిస్ట్ శంకర్, నీవు కాదు కదా మీ తాత జేజమ్మ వచ్చినా నా బొచ్చు కూడా వీకలేరు మీరు. ఈ ప్రభుత్వాన్ని మీరు ఏం వీకలేరు. పేరుకి జర్నలిస్ట్ అని పెట్టుకుంటాడు, చేసేటి మొత్తం లంగ పని, చిత్తకార్తి కుక్కవు. ఎంతమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకోలేదు విధవా నీవు. చేసేటివి అన్ని లంగ పనులు చేసి దొంగ పనులు చేసి మళ్ళా ప్రభుత్వాన్ని బద్నాం చేసే ప్రయత్నం చేస్తావు. నీలాంటి కుక్కల్ని 100 మందిని చూసినాం. ఇక్కడ ఎవడు భయపడడు, ఎవనికి కేసులు కొత్త కాదు. మీరు ఒక్కసారి వినండి మిత్రులారా, వాడు నా మీద ప్రభుత్వం మీద ఎటువంటి ఎలిగేషన్లు చేస్తున్నాడు ఖచ్చితంగా ఒకసారి మీరు వినండి.
నా పర్సనల్ లైఫ్, నా వ్యవహారాల్లో నువ్వు ఏలు పెడితే నేను కూడా my home భుజ లోపల దాకా కెమెరా పట్టుకపోతా. నేను కూడా కేఆర్ పెళ్లి రండగాని కథ రోజు ఒకటి చెప్తా. నా సంగతి నీకు చాలా తక్కువ తెలుసు. నల్లగొండ బిడ్డని, మునుగోడు బిడ్డని, తెగిస్తే ఏడికైనా కొట్లాడు.
ఏమంటున్నాడు మిత్రులారా వాడేమంటున్నాడు, my home భోజాలకు కెమెరా పెట్టుకొని పోతాడంట. పోరా, నిన్ను వద్దన్న గాడిద కొడుకు ఎవడు పో. ఏమంది my home భోజా? మీ దొరగారికి 10 ఏళ్ళు ఊడిగం చేసినటువంటి my home రామేశ్వరరావుదే కదా. కెమెరా కాకపోతే ప్లాట్కొక లైవ్ పెట్రా, నిన్ను వద్దన్న కొడుకేవాడు. ఎందుకు ఉడతా ఊపులు ఊపుతున్నావు? నీలాక అందరు లంగలు దొంగలు, నీలాక అందరు చిత్తకార్తి కుక్కలాకుండరు. ఎవని మీదనో ఎవని కళ్ళలో ఆనందం చూడడానికి బట్ట కాల్చి మీన వాడేస్తా, ఇక మీరు ఏమైనా చేసుకోండి అనేటటువంటి ఈ లంగ వ్యవహారాలని దొంగ వ్యవహారాలని ఆపు.
ఎవడొద్దన్నాడు? నీవు my home కాకపోతే ఫామ్ హౌస్లో పోయి పెట్టు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు పొద్దుగాల లేస్తే ఏం చేస్తున్నాడు, పొద్దుమికలు ఏం చేస్తున్నాడు, అన్నీ ఆ ప్రూఫ్స్ పెట్టు. ఆ జన్వాడ ఫామ్ హౌస్లో ఏం నడుస్తున్నదో పెట్టు, ఆ మొయినాబాద్ ఫామ్ హౌస్లో ఏం నడుస్తున్నదో పెట్టు, ఈ కవితమ్మ పంచాయతీ పెట్టు. వద్దన్న కొడుకేవాడు నిన్ను, మేమైతే వద్దంటే లేము కదా, పెట్టు బరాబరు పెట్టు. నీ దగ్గర ఏమి లేదు కాబట్టే ఈ రకంగా లంగా వేషాలు దొంగ వేషాలు వేసి ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి Revanth Reddy గారిని అబాసు పాలు పాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు మిత్రులారా. ఇంకొకసారి మొత్తం వినండి.
వదిలేస్తే వదిలేస్తా. ఇంకా నన్ను రెచ్చగొట్టి ఇంకా ఏమో చేసిరు అనుకో, ఏం ఆపని చెప్తున్నా కదా నేను. నన్ను చూసి ఉంటారు నా ట్వీట్లు కూడా చూడండి పోయి. మీరు ఎన్ని చేసినా ఏం చేసినా కానీ ఇంత కూడా ఫరక్ పడదు, ఇంకింత రెట్టింపు అయితే తప్ప ఇంకా తక్కువ కానే కాదు. దానికి మించి ఇంతకు మించి ఇంకా చెప్పేది కూడా ఏం లేదు.
వీడేమంటున్నాడు, వీడేదో మునుగోడు బిడ్డనంట. మునుగోడు బిడ్డ అయితే లంగ పని దొంగ పని మంది కొంపలు నాశనం చేసుకుంటా అమ్మాయిల జీవితాలతో ఆడుకోవచ్చారా? మరి నువ్వు మునుగోడు బిడ్డ అయితే మేము అమెరికాలో పాయకార్లు కాడికి వచ్చినామా? మేము కూడా పాలమూరు బిడ్డలం, మేము పాలమూరు బిడ్డలమే. పాలమూరు బిడ్డల మట్టి పౌరుషం ఉంటుంది. 10 ఏళ్ళు ఇక నాకు ఎవ్వడు ఎదురు లేడు, నేను నిజాం నవాబ్ కన్నా పీకుడు కానీ అని పెద్ద పెద్ద విర్రవీగినటువంటి మీ దొరగారినే పాతాళానికి దొక్కింది పాలమూరు బిడ్డ. అది గుర్తుపెట్టుకో బిడ్డ. కల్వకుంట్ల చంద్రశేఖరరావు నిరంకుశ ప్రభుత్వాన్ని పాతాళానికి దొక్కినటువంటి ఘనత కూడా మా ముఖ్యమంత్రి Revanth Reddy గారికి దక్కుతుంది. నీ ఉడత ఊపులకు నీవు వాని ప్యాకేజ్ కోసం పనిచేస్తావేమో, మేము తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తాం. ఎందుకురా జర్నలిస్టు నన్ను బ్రోకర్ పని చేసుకుంటా, జర్నలిస్టు నన్ను ఎందుకు పెట్టుకున్నావు రా బాబు? ఆ జర్నలిజం అనేటటువంటి పదానికే మచ్చ తెస్తున్నావు. జర్నలిస్టు అనేటటువంటి వ్యక్తి సమాజంలో బాధ్యతాయుతంగా ఉండాలి, 10 మందికి ఆదర్శంగా ఉండాలి. ప్రభుత్వం చేసేటటువంటి ఏమన్నా లోపాలు ఉంటే ఎత్తి చూపి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. కానీ పేరేమో జర్నలిస్టు శంకరు, చేసేటివన్నీ బ్రోకర్ దందాలు, లంగా దందాలు, దొంగ దందాలు, మంది కొంపల్లో దూరి వాళ్ళ కాపురాలు కూల్చి వాళ్ళ పెళ్లిల్లో కాకుండా అడ్డుకొని ఈరోజు మళ్ళీ నీతులు చెప్తున్నాడు ఈ నా కొడుకు వచ్చి. 10 ఏళ్ళు చూసినాం కల్వకుంట్ల చంద్రశేఖరరావు అధికారాన్ని, కేటీఆర్ అధికారాన్ని అడ్డం పెట్టుకొని నీవు ఏ రకంగా డ్రామాలు చేసినావు, ఎంతమంది జీవితాలతో ఆడుకున్నావు, ఎంతమంది పచ్చని కాపురాలల్లా నిప్పులు పోసినావు, ఆడియోలతోని వీడియోలతోని అడ్డంగా దొరికిపోతే ముడి మీద అంతే ముక్కు కూడా అంతా పగిలిపోతే మళ్ళీ సానుభూతి కోసము ఈ ప్రభుత్వం నా మీద కుట్రలు వండింది అని చెప్తాడు దొంగనా కొడుకు. ఎందుకు కుట్రలు వండుతుందిరా? నీవు బుద్ధిమంతునివి అయితే నీవు చేసినటువంటి లంగ పని దొంగ పని చూడలేక నీ పెండ్లం కూడా నిన్ను చెప్పు తీసుకొని కొట్టింది, అయినా బుద్ధి రావట్లేదు. ఇక మేకపోతు గాంభీర్యం, వీడంట నన్ను ఏదో వీక్తాడంట. మీరు ఒకసారి వినండి.
ఏమేమో చెప్పేసి పాత వీడియోలు తీసేసి వాడు ఎవడో ఉన్నాడు నరసింహనో బొర్సింహనో అంటాడు. సమయం వచ్చినప్పుడు అందరి పనులు పడదాం, కానీ జర చూస్తున్నాం అన్ని సావధానంగా చూస్తా ఉన్నాం. ఇప్పుడు వాని టైం నడుస్తా ఉన్నది, వాడు ఏం చేసి నడుస్తున్నది. రేపు మన టైం వచ్చినప్పుడు వాడికి అవకాశం కూడా కల్పించాం ఇంకా మనం. కనీసం
నీ అయ్యా జాగిరు ఉన్నది, అవకాశం కూడా కలిపాడు. నాకు కేసులు కొత్తగా అవరా బాబు శంకర్, నీ కొత్తగా ఈరోజు నీకే నీలాక లంగ Singer Narsimha అనేటటువంటి వ్యక్తి నీలాక లంగ పని చేయడు, దొంగ పని చేయడు, నీలాక చిల్లర వ్యవహారం చేయడు, 10 మందికి ఆదర్శంగా ఉంటాడు, నీకు గుర్తుపెట్టుకో. ఏం బీక్తావురా? గత 10 ఏళ్ళుగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసినటువంటి అవినీతిని, అన్యాయాలను, అక్రమాలను ఎండగడితే 20 కేసులు పెట్టిండు, మర్డర్ ప్లాన్ చేసిండ్రు. ఒక నీ దొరగారి ఫామ్ హౌస్ మీద ఒక పాట పాడితే కూడా దాంట్లో కూడా కేసు పెట్టించిండ్రా. మాకు తెలియదా? ఈ కేసులు, ఈ జైళ్ళు, ఈ బెయిల్లు మాకు కొత్త కాదు, నీకు కావచ్చు. కాబట్టి నీ ఉడత ఊపులు బంద్ చేసుకో. నీవు నన్ను గెలికితే ఇంకా 100 వీడియోలు పెడతా. నీ బాధితురాలని మొత్తం తీసుకొని వచ్చి ఈ స్టూడియోలో కూర్చుని నీ చిట్టా మొత్తం చిత్రగుప్తులాగా ఇప్తా కొడకా నీవు అనుకున్నావు. నీకు దమ్ము ధైర్యం సిగ్గు శరం సీము నెత్తురుంటే నీవేం చేయరా? నీ దొరగారిని మెప్పించాలంటే ఈ ప్రభుత్వం చేసేటటువంటి పాలనపరమైనటువంటి విధానాల మీద ఏమైనా లోటుపాట్లుంటే దాని గురించి చెప్పు. కానీ లేని దానికి పోయి బట్టగాల్చి మీన వారేస్తా అంటే పాపం. అరే కోమటిరెడ్డి వెంకటరెడ్డి 65-70 ఏళ్ళు ఉన్నాడు పెద్ద ఆయన, ఆయనని పట్టుకొని రాసలీలలు అని రాస్తాడు. అరే కడుపు కన్నం తింటావా, గడ్డి తింటావా, అందరు నీలాక చిత్తకార్తి కుక్కలు ఉంటారు అనుకున్నావురా? ఏమంటాడు మిత్రులారా, ఐఏఎస్ ఆఫీసర్లకు అంటగడతాడు వీడు. అరే వాళ్ళు ఉన్నతమైనటువంటి చదువులు చదివి కొన్ని సంవత్సరాలు కఠోర శ్రమ చేసి ఉన్నతమైనటువంటి కలెక్టర్గా వివిధ అత్యున్నతమైనటువంటి హోదాలలో వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా లీకులు అంటగడతాడు. ఏమంటారా, వాళ్ళ కుటుంబాలు ఉంటాయి, భర్తలు ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళ సంసారాలు ఉంటాయి. మీ స్వార్థం కోసము ఎవడో ఇచ్చేటటువంటి ప్యాకేజీకి న్యాయం చేయలే, వాని కళ్ళల్లో ఆనందం చూడాలి. ఫామ్ హౌస్లో అనుకున్నటువంటి వ్యక్తుల కోసం మీరు ఈరోజు ఇంతమంది కుటుంబాలను, వాళ్ళని వ్యక్తిగత జీవితాలను తీసుకొని వచ్చి బజార్లు వేస్తున్నారంటే మిమ్మల్ని మనుషులు అనాలనా, గాడిదలు అనాలనా, దున్నపోతులు అనాలనా? బురదలో పడ్డ పంది 10 మందికి దాని బురదని రుద్దే ప్రయత్నం చేసిందంట. అట్లా మీరు కూడా ఈరోజు లుచ్చ పనులు, లంగ పనులు, దొంగ పనులు మీరు చేసి గత 10 ఏళ్ళు తెలియదు ఎరా ఎవడెవో ఈ రాష్ట్రంలో ఎవడెవడేం చేసిండు? జన్వాడ ఫామ్ హౌస్లో ఏం నడిచింది, జగదేవ్పూర్ ఫామ్ హౌస్లో ఏం నడిచింది, ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో ఏం నడిచింది, మొయినాబాద్ ఫామ్ హౌస్లో ఏం నడిచింది. దీపావళి రోజు కేటీఆర్ బామ్మర్ది ఇంట్లో గంజాయి తాగినటువంటి వ్యక్తులు దొరికిండ్రు అడ్డంగా, రేవు పార్టీలు చేసుకుంటూ దొరికిండ్రు. చేసేటివి అన్ని లంగ పనులు మీరు చేసి సినిమా వాళ్ళ జీవితాలను పెటాకులు చేసి వాళ్ళ సంసారాలు ఇడగొట్టి పచ్చని కాపురాల కుంపట్లు వేసినటువంటి మీరు ఈరోజు నీతులు మాట్లాడతారు. కాబట్టి తస్మా జాగ్రత్త. శంకర్ నీకు మళ్ళొకసారి చెప్తున్నా, వాడు ఇచ్చేటటువంటి ముష్టి మెతుకులకు ఆశపడి వాడు ప్యాకేజ్ ఇస్తున్నాడు కాబట్టి నీ ఆఫీస్ నడవాలే కాబట్టి ఇట్లా ఏదైతే అది మాట్లాడుతా అంటే ఊరుకునే ప్రసక్తే లేదు. కెమెరాలు పెడుతున్నావు కదరా, నీ దగ్గర దమ్ము ధైర్యం సిగ్గు శరం సీము నెత్తురుంటే ముఖ్యమంత్రి గారు ఏడ బైక్ మీద పోయిండు, ఏ అర్ధరాత్రి ఏడ దొరికిండో చూపియాలే. నువ్వు మీ అబ్బకు సక్కా కుడితే చూపి, లేకపోతే ముక్కు నేలకు రాసి ముఖ్యమంత్రి గారికి, ఈ ప్రభుత్వానికి, ఐఏఎస్ ఆఫీసర్లకు, మంత్రులకు క్షమాపణ చెప్పు. అంతేగాని ఒగలేడుపులు ఏడుస్తా ఇక సానుభూతి కోసం నేను ఇంకా వ్యాఖ్యలు చేస్తా అంటే బట్టలిప్పి బజార్లా హుసేన్ సార్ కట్ట మీద నిలబెడతాం బిడ్డ అనుకున్నావు. లేనిపోని మాటలు మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. దయచేసి లైవ్లోకి వచ్చినటువంటి మిత్రులు కూడా ఒకసారి మీరు అందరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ శంకర్ గాని ఏం చేద్దాం ఒకసారి మీరు ఆలోచన చేసి కామెంట్ చేయండి మిత్రులారా. ఇటువంటి దొంగలకైతే మనం ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం అయితే ఉన్నది. ఏదో ఒక సామెత ఉన్నది, మంచి గడప దాటేలోపే అబద్ధం అనేటటువంటిది మొత్తం ప్రపంచాన్ని చుట్టొచ్చిందంట. అట్లా మనం గమ్ముగుంటే ఈ దొంగలు, ఈ లంగలు అందరు కలిసి, ఈ ప్యాకేజ్ స్టార్లు అందరు కలిసి ఈ ప్రభుత్వాన్ని బద్నాం చేసే కుట్ర చేస్తున్నారు. ఏం చేస్తున్నారా ముఖ్యమంత్రి? కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాదిరి తాగి ఫామ్ హౌస్లో వండుకున్నాడు, రోజుకు 18 గంటలు పనిచేస్తున్నాడు. ఈ విధ్వంసం చేసినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని గాడిన పెట్టిండు. రోజుకు 18 గంటలు పనిచేస్తున్నాడు. అరే కనీసం అప్రిషియేట్ చేయాల్సింది పోయి వాడెవడో ఫామ్ హౌస్లో వండుకున్న వాళ్ళని సంతృప్తి పరచడానికి ఈ రకంగా చిల్లర మల్లర వ్యాఖ్యలు చేస్తున్నారంటే ఇక వీళ్ళని ఏ రకంగా చూడాలి మీరు ఆలోచన చేయండి. సిట్టు కాదు, వీళ్ళని అందరినీ బొక్కలేలే. వాడు శంకర్ గారు కావచ్చు, వాడు శివారెడ్డి కావచ్చు, ఇంకోగారు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఏవడైనా అద్దు మీరి ప్రవర్తించొద్దు. అందరికీ హక్కులు ఉంటాయి, అందరికీ స్వేచ్ఛ ఉంటుంది, అందరికీ చట్టం ఉంటుంది. చట్టం ఏమని చుట్టం కాదు, తన పని తను చేసుకుంటా పోతుంది. మీరు గుర్తుపెట్టుకోండి. కేసీఆర్ కూడా గతంలో చెప్పిండు, వాడెవడో ట్యూబ్ గాడు వీడు వాడు ఏమన్నా మాట్లాడితే ఊరుకున్నానని చెప్పిండు, కేసులు పెట్టిండు, ఇబ్బందించిండు. ఒక తీన్మార్ మల్లన్న మీదనే 150 కేసులు పెట్టిండు రా గాడిది. Revanth Reddy గారి మీద 200 కేసులు పెట్టిండు. మాలాంటి వ్యక్తుల మీద కూడా 20-30 కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేసిండు.
సంసారి మాటలు మాట్లాడకండి. సిట్ విచారణ దేనిపై అంట? ఎవడు దొంగ పని చేస్తే, ఎవడు లంగ పని చేస్తే, ఎవడు వ్యక్తిగత జీవితాలను హరిస్తే వాని మీద సిట్ విచారణ చేస్తుంది, ఖచ్చితంగా చేస్తుంది. ఎందుకు చేయదు?
మాట్లాడే అవకాశం కూడా కల్పించం. ఆ రకంగా వాడిని కోర్టుల చుట్టూ తిప్పాలన్నా కేసుల చుట్టూ తిప్పాలన్నా తిప్పే ప్రయత్నం ఆ రోజు తప్పకుండా వస్తుంది. దాన్ని ఏమి వదిలిపెట్టేది లేదు. సో కాబట్టి నోటీసులు ఇస్తే ఏమవుతుంది చెప్పండి?
ఏం కానప్పుడు అంతగానం ఎందుకు ఎగిరెగిరి పడుతున్నావురా బాబు? ఏం కాదని నీవే అంటున్నావు, ఎగిరెగిరి ఎందుకు పడుతున్నావు? ఆగరాదు జర్రా. ముందుంది ముసళ్ళ పండుగ, ముందుంది ముసళ్ళ పండుగ. ఈరోజు అయిపోలేదు నువ్వు అనుకున్నావు. బ్రదర్ సంక్రాంతి శుభాకాంక్షలు. ముందుంది ముసళ్ళ పండుగ. సజ్జనార్ నేతృత్వంలో సిట్ 8 మంది అధికారులతో ఏర్పాటు, ఉత్తర్వులు జారీ చేసిన డీజీపీ. ఇప్పుడు ఉంటుందిరా సజ్జనార్ మొగడు. సజ్జనార్ నేతృత్వంలో ఇటువంటి లంగల భరతం పట్టడానికి సిట్ వేసిండ్రు. ఇప్పుడు అన్ని బయట పడతాయి. ఎవడు దొంగ పని చేసిండు, ఎవడు ఎవని కళ్ళల్లో ఆనందం చూడడానికి ఈ రకంగా లంగ ప్రచారాలు చేసిండో అన్నీ బయట పడతాయి. పాలు నీళ్ళు అన్నీ తేట తెల్లమవుతాయి. మహిళా ఐఏఎస్ ఆఫీసర్లను కించపరిచేలా వార్తలు ప్రచారం చేసిన ఘటనపై తెలంగాణ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. సజ్జనార్ నేతృత్వంలో సిట్ ఏర్పాటు అయిందంటేనే ఈ దొంగల భరతం పడుతుంది ఈ ప్రభుత్వం అని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఈ దొంగలకంతా కూడా మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది.